Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు తెలుసు కదా నేను శ్రావణి వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పి, అదే తెనాలి. సో ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ అలా అలా వాకింగ్ వచ్చి పొలాల్లోకి వచ్చామన్నమాట. దగ్గరలోనే శ్రావణి వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలో జొన్న తోట అవన్నీ ఉన్నాయి. వరి అవన్నీ కూడా కట్ చేసేసారంట. సో అటువైపు పొలాలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే జొన్నలు నేను అసలు ఎప్పుడు చూడలేదన్నమాట. మొక్కజొన్నలు కాదు, జొన్నలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి తోట ఉంటే వచ్చాము. సో రండి మీకు కూడా చూపిస్తాను. నాకైతే చాలా ఇష్టం అసలు ఇలా పొలాలు అవన్నీ అంటే. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మధ్య మధ్యలో ఎప్పుడైనా ట్రైనుల్లో బస్సుల్లో వెళ్ళేటప్పుడు చూడడం తప్ప పెద్దగా చూడం కదా. సో మా పెద్ద బాబుని తీసుకొని వచ్చాను, లక్కీని తీసుకొని వచ్చాను, అన్నయ్య తీసుకొచ్చారు. రండి మీరు కూడా చూస్తారు.
ఇదిగోండి జొన్నలు అయితే ఇంకా కట్ చేసుకొని తింటా ఉన్నాను. నాకైతే భలే నచ్చిందండి యాక్చువల్గా. పచ్చి జొన్నలు చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి, ఎండువి కాదు కానీ స్వీట్గా ఉన్నాయన్నమాట. సేమ్ మనకి మొక్కజొన్నలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. ఇలా ఇలా కండెలతో అంటే ఇలా ఉంటాయని తెలుసులేండి, కాకపోతే ఎప్పుడూ ఇలా చేలోకి అయితే రాలేదు. ఫస్ట్ టైం అనమాట నేను రావడం. అయితే అన్నయ్యని అడిగి, అన్నయ్య ఒక 2 కండెలు కట్ చేసుకోవచ్చా అంటే అక్కడ ఎవరు లేరనమాట. అడిగి కట్ చేసుకుందాం అంటే, సో ఎవరు లేరు కదా అని ఎవరిని అడగకుండానే ఒక 2 కండలు అయితే కట్ చేసుకున్నాము. ఎందుకంటే వాటిని నిప్పుల మీద పెట్టి కాల్చుకొని తింటే చాలా బాగుంటాయండి. మా పిన్ని చెప్పింది. పచ్చివి, ఎండిపోయినవి కాదు కానీ పచ్చివి ఉంటాయి కదా, సో ఈ పచ్చివి స్టవ్ మీద పెట్టి, అంటే స్టవ్ మీద కానీ నిప్పుల మీద కానీ పెట్టి కాల్చుకొని తింటే సేమ్ మనకి స్వీట్ కార్న్, అదే స్వీట్ కార్న్ కాదు నార్మల్ కార్న్ ఉంటుంది కదా మొక్కజొన్న, అలా ఉంటాయన్నమాట. అందుకని చెప్పి ఒక 2 అయితే కట్ చేసుకున్నాను. ఇది అన్నయ్య వాళ్ళ పొలం అయితే కాదండి, అన్నయ్య వాళ్ళకి ఊర్లో ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు శ్రావణి వాళ్ళు ఉంటున్నది ఏంటి తెనాలి. సో వాళ్ళ అత్తయ్య మామయ్య ఉండేది పక్కన కొంచెం లోపల పల్లెటూరు అనమాట. సో వాళ్ళకు కూడా ఉన్నాయి, ఒక 3-4 ఏకర్స్ ఉన్నట్టున్నాయి పొలాలు. అదే పొలాలు అంటారో తోటలు అంటారో నాకు తెలియదు, పొలాలే, వరి పండిస్తారు. ప్లస్ ఇలా మొక్కజొన్న జొన్న ఎక్కువ పండిస్తారనమాట ఇక్కడంతా కూడా. అయితే వాళ్ళది కొంచెం దూరం వెళ్ళాలి, ఎండలో ఏం వెళ్తాంలే అని చెప్పి నేను వెళ్ళలేదు. అన్నయ్య వాళ్ళైతే ఇప్పుడు మొక్కజొన్న వేశారట. మొక్కజొన్నల్ని పండించి, అంటే దేశవాళీ మొక్కజొన్న ఉంటుంది కదా, అది అన్నయ్య వాళ్ళైతే పండించారు. అది వెళ్ళి చూద్దాం అనుకున్నాను యాక్చువల్గా. నేను ఎప్పుడూ అసలు మొక్కజొన్న తోటలోకి వెళ్ళలేదు. కాకపోతే బాగా దూరము, అది కాకుండా ఎండలు దారుణంగా ఉన్నాయండి. అందుకని ఇంకా వాళ్ళ తోటలోకి అయితే వెళ్ళలేదు. ఇంకా దగ్గరలో శ్రావణి వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందన్నమాట ఇవన్నీ. అయితే ఇక్కడ ఓన్లీ జొన్నలే ఉన్నాయి. సరే అని చెప్పి అలా కొంచెంసేపు వాకింగ్ చేసినట్లు ఉంటుంది కదా అని చెప్పి పొలంలో అలా తిరిగి మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాంలేండి.
ఒక 2 కండలు అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇంటికి వెళ్ళాక కాల్చుకుందాం అని చెప్పి. అస్సలు వీడియోస్ తీయడానికి కుదరట్లేదండి. మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా ఏంటంటే కొంచెం రీసౌండ్ రావడం, కొంచెం నాయిస్ రావడం అట్లా ఉంది కదా. సో కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడంతా ఇంకా పిల్లలు, కొంచెం ఇల్లు రీసౌండ్ రావడం అట్లా ఉంటాయి కదా. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు అంటే నా మైక్ కూడా పాడైపోయింది. మైక్ ట్రైన్లో వెళ్ళేటప్పుడు దాని మీద లగేజ్ పెట్టేయడం వల్ల మైక్ పాడైపోయింది. ఇంకొంచెం రీసౌండ్ అయితే వస్తుంది, కొత్త మైక్ కొనే వరకు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఇంక అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత కొంతసేపు పక్కింటి ఆంటీ ఉందన్నమాట. శ్రావణి వాళ్ళ ఇంటికి పక్కన ఒక ముసలావిడ ఉంటారు. అదే ముసలావిడ కాదండి, వాళ్ళ ఓనర్ ఆంటీ. ఆవిడతో కొంతసేపు మాట్లాడాము నేను భవాని. ఆ తర్వాత ఇంకా వంట చేస్తున్నాను. వంట అంటే యాక్చువల్గా మధ్యాహ్నం కర్రీస్ ఉన్నాయి, gongura pachadi చేస్తున్నాను. సో మీకు ఈ మధ్య అంటే ఇంకా నుంచి వచ్చే వ్లాగ్స్లో రెసిపీస్ కొంచెం తక్కువే ఉంటాయి. అయిన కాడికి మీకు రెసిపీ షేర్ చేయడానికే చూస్తాను. సో ఇంక ఇక్కడైతే gongura pachadi ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఒక పావు స్పూన్ మెంతులు, అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను ఆవాలు వేసుకొని ఆ తర్వాత ఒక 20 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. మనం తినే కారాన్ని బట్టి కదా, ఒక 20 వరకు ఎండుమిర్చి తీసుకొని వాటన్నిటిని కూడా ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. gongura pachadi కదా, ఇది నిలువ ఉంటుంది ఈ gongura pachadi. ఇది ఆ తర్వాత ఎండుమిర్చి అంతా కూడా తీసేసి పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద సైజ్ టమాటాని ఇలా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత గోంగూరని మధ్యాహ్నమే కడిగేసి వాటర్ అంతా కూడా వెళ్ళిపోయాయి అన్నమాట, బాగా ఎండిపోయింది, అంటే ఆకంతా డ్రై అయిపోయింది. సో ఇప్పుడు ఈ ఆకుని టమాటాల్లో వేసేసి సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువే పడుతుంది, లాస్ట్లో పోపు పెట్టుకుంటాం కదా అప్పుడు ఎక్కువ వేస్తాను అనమాట. ఇప్పుడు మాత్రం కొంచెం ఆయిల్లోనే మగ్గించుకుంటున్నాను, పోపు పెట్టేటప్పుడు కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. సో టమాటా మగ్గిన తర్వాత ఇంకా టమాటా ప్లస్ గోంగూర రెండు ఒకటేసారి అయితే వేసేసాను. ఇది గోంగూర ఒక పావు కేజీ ఉంటుంది అనుకుంటున్నా. పావు కేజీ గోంగూరకి ఒక 20 వరకు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే గోంగూర పులుపు ఉంది బాగా, అందుకని చెప్పి. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా పక్కన అలా మాట్లాడుతూ ఉన్నాను, శ్రావణి వాళ్ళు అలా ఏదో ఒకటి అంటూ ఉంటే పాపం శ్రావణికి కూడా వీడియోస్ తీయడానికి కుదరట్లేదు, భవానీకి కూడా వీడియో తీయడానికి కుదరట్లేదు. ఎందుకంటే అందరం ఒక దగ్గర ఉన్నాం కదా. సో ఇంక ఇప్పుడు ఏదో అట్లా అట్లా వీడియోస్ తీస్తున్నాం కానీ అంటే డైలీ తీసినట్లుగా తీయలేకపోతున్నాము. కొంచెం రిలాక్స్ మోడ్లో ఉన్నాను నేనైతే మాత్రం, బాగా రిలాక్స్డ్గా ఉన్నాను, అస్సలు వంట ఏం చేయకుండా అలాగా అలా ఉన్నా అనమాట. అయితే ఇంకా gongura pachadi వదిన నువ్వు పచ్చళ్ళు బాగా చేస్తావు కదా అంటే ఇంకా ఇవాళ gongura pachadi నేను చేస్తున్నాను. సేమ్ ఇంకా భవానీ శ్రావణియే చేసుకుంటున్నారు మ్యాక్సిమం ఇంట్లో పనులు, గిన్నెలు క్లీన్ చేయడం కానీ లేకపోతే ఇలా వంట పని అంతా కూడా శ్రావణి ఇంకా భవానీ హెల్ప్ చేస్తుంది శ్రావణికి.
నేనైతే ఏం చేయట్లేదు. అదేంటంటే వదిలే, సర్లే వదినా నువ్వు చేసి అలసిపోయి ఉంటావు కదా మేము చేసుకుంటాంలే అంటున్నారు వాళ్ళు కూడా. ఇంకా అలా అయితే శ్రావణి వాళ్ళకి ఇక్కడ ఎంచక్కా ఇలా దంచుకోవడానికి 2-3 రోళ్ళు అయితే ఉన్నాయండి. ఇట్లాగా శనకళ్ళు అంటారు కదా, 2-3 ఉన్నాయి. నాకైతే ఇది భలే నచ్చింది. మెయిన్గా శ్రావణి వాళ్ళకి వాష్ ఏరియా అలాగే బయట ఉండే ఏరియా అనమాట. చూసారా ఎంత ప్లేస్ ఉందో. బాత్రూమ్స్ అనేవి సపరేట్గా వచ్చాయి, ఇంట్లో అటాచ్డ్ కాకుండా ఇట్లాగా. ఇది పాత ఇల్లే కానీ 40 ఏళ్ళ కిందట కట్టిన ఇల్లు అంటండి, కానీ చాలా ప్లానింగ్తో కట్టారనమాట. చాలా బాగుంది. నాకైతే శ్రావణి వాళ్ళ ఇల్లు భలే నచ్చింది, మా వాళ్ళందరికీ కూడా బాగా నచ్చింది అనమాట. నీట్గా అసలు చాలా 40 ఇయర్స్ అయినా సరే ఇల్లు మాత్రం చాలా నీట్గా ఉందండి. బయట కావచ్చు, ఆ తర్వాత ఇక్కడ కావచ్చు, ఇల్లు మాత్రం చూడండి ఎంచక్కా శనగలు రాయి, మనం పప్పు రుబ్బుకోవడానికి ఒకటి, పచ్చళ్ళు దంచుకోవడానికి ఒకటి, ఇంకా చిన్నది ఒకటి ఇట్లా ఉన్నాయన్నమాట. ఇదైతే మీడియంలో ఉండేది. సో దాంట్లో అయితే దంచుతూ ఉన్నాం. దంచడం నాకు అంత గట్టిగా రాదు, ఎండుమిర్చిని బాగా దంచాలి కదా, పౌడర్ లాగా అవ్వాలి. సో నేను శ్రావణి, నేను భవాని కొంచెం కొంచెంగా దంచుతున్నాం అనమాట. తనకు చేయి నొప్పి పుట్టినప్పుడు నేను, నాకు చేయి నొప్పి పుట్టినప్పుడు తను అన్నట్లుగాన. మిక్సీలో వేసుకోవచ్చు కానీ రోట్లో దంచిన పచ్చడి ఆ టేస్టే వేరు కదా. సో అందుకని చెప్పి ఇంకా అలా దంచుతూ ఉన్నాము. ఇంక ఇక్కడ మా బుడ్డీలండి, బుడ్డీలు అంటే ఇదిగోండి మా రాక్షసి పిల్లలు. ఆడపిల్లలే ఎంత గోల చేస్తున్నారండి, మగపిల్లల కంటే కూడా వీళ్ళిద్దరు అసలు ఎంత గోల చేస్తున్నారంటే ఒకళ్ళొకళ్ళు కొట్టేసుకుంటున్నారు, నాకు కావాలంటే నాకు కావాలని అలా చేస్తున్నారు ఇద్దరు. ఇంక వాళ్ళతో అలా వేగుతూ పిల్లలతో వేగడానికే సరిపోతుందండి డే అంతా నా చెప్పాలంటే. కానీ ఇంకా పిల్లలందరూ ఒక దగ్గర ఉంటే వాళ్ళకి కూడా మెమరీస్ ఉండాలి కదా, అందుకే ఇంక వాళ్ళు ఏం అల్లరి చేసినా కూడా మేమేం అనట్లేదు, సరే కానీ అని వదిలేసాం అనమాట. అయితే ఇదిగోండి ఇంకా ఆ మొత్తం అంతా కూడా ఫస్ట్ ఎండుమిర్చి, ధనియా, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నిటిని కూడా బాగా మెత్తగా పొడి చేసుకున్నాము. ఆ తర్వాత ఇది గోంగూర, టమాటా సాల్ట్ వేసేసి కొంచెం మగ్గించుకున్నాం కదా, అది కూడా వేసేసాను. లాస్ట్లో పసుపు అలాగే వెల్లుల్లిపాయలు ఒక 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా ఇలా దంచుకుంటూ ఉన్నాను అనమాట. సో పక్క నుంచి కొంచెం సౌండ్స్ అవి వస్తాయి, దయచేసి ఏమనుకోవద్దు, కొన్ని రోజులు తప్పదు. ఎంత సైలెంట్గా వాయిస్ ఓవర్ ఇద్దామన్నా సరే, ఇప్పుడు ప్రజెంట్ నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అసలు అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే పిల్లలు ఎక్కువ, ఇటు మా పిన్ని వాళ్ళ పిల్లలు, అదే మా పిన్ని వాళ్ళ తమ్ముడు పిల్లలు ఎక్కువ అనమాట. దానికి తోడు పక్కింటి పిల్లలు వాళ్ళు వస్తూనే ఉంటారు ఇంటికి. సో దానివల్ల <laughs> కొంచెం సౌండ్స్ అనేవి ఎక్కువగానే ఉంటాయి. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంక పచ్చడి అయితే కచ్చపచ్చగా దంచాను. పచ్చడి మాత్రం సూపర్ వచ్చిందండి అసలు. ఆ చేసిన రోజు కంటే కూడా పక్క రోజు ఇంకా ఎక్సలెంట్ ఉందన్నమాట. సో ఇంక ఇప్పుడు ఏంటంటే కొంచెం ఆయిల్ ఒక 4-5 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. పోపు ఆవాలు, జీలకర్ర, తర్వాత శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ పోపు అంతా బాగా వేగిన తర్వాత సిమ్లో పెట్టేసి ఈ పచ్చడిని దాంట్లో కొంచెం మగ్గనిచ్చామంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి, బయట కూడా పెట్టుకోవచ్చు. మెయిన్గా గోంగూర కొంచెం ఆరిందనుకోండి నిలవ ఉంటుందన్నమాట. ఇది నేను ఉల్లిపాయ వేసుకోవచ్చు యాక్చువల్గా, పచ్చి ఉల్లిపాయ కూడా లాస్ట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఉల్లిపాయ వేస్తే నిలువ ఉండదు, పాడైపోద్ది కదా అని ఇంక ఉల్లిపాయ వేయలేదు. అయితే మేము ఏం చేసామంటే తినేటప్పుడు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని కొంచెం పచ్చడి తీసుకొని అందులో ఉల్లిపాయ అయితే కలిపేసామన్నమాట. మొత్తంలో అయితే వేయలేదు, ఎందుకంటే మొత్తం ఉల్లిపాయ వేసేస్తే పాడైపోద్ది కదా అని చెప్పి. పచ్చడి మాత్రం గోంగూర పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అది కాకుండా ఇంకా శ్రావణి సాంబార్ చేసింది. సో సాంబార్తో gongura pachadi ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. ఆ తర్వాత ఇంకా ఇది యాక్చువల్గా ఇది పొద్దున, నైట్ ఇంకా భోజనం చేసేసి ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేసరికి నైట్ 12 అయ్యింది. ఇంకా అందరూ పడుకొని ఇంకా లేచారు, 7 అనమాట ఇప్పుడు టైము. లేచిన వెంటనే ఇదిగోండి చేతుల్లో ఆ బొమ్మలు వదలట్లేదండి వీళ్ళిద్దరూ. అసలు నాకైతే ఎంత బాధ వేసిందో, కొనేటప్పుడు ఎంత ఎగ్జైట్ అయ్యానో పిల్లలకు కొంటున్నానని. కొనిన తర్వాత ఎందుకు కొన్నాను బాబు వీళ్ళకి బొమ్మలు అనిపించింది. ఎందుకంటే ఆ కాళ్ళు లాగేసి, చేతులు లాగేసి, జుట్టు పట్టుకొని తిప్పుతున్నారనమాట. మరీ భూమి అయితే ఇంకా జుట్టు పట్టుకొని ఇలా తిప్పుతుంది, ఏదో చేత్తో మనం దారం తిప్పుతాం కదా అలా తిప్పుతుంది. నాకైతే అయ్యో అనిపిస్తుంది. శ్రావణి ఏమో ఇవ్వవే బాబు నేను పైన పెడతానంటే ఇవ్వట్లేదు అస్సలు ఆ భూమి మీద అయితే మాత్రం. ఇంకా అంతే కదా, పిల్లల చేతికి బొమ్మలు ఇస్తే అలాగే ఉంటుంది. ఇంక మా పెద్దడేమో మధ్యలో కూర్చొని నిద్రపోతా ఉంటే లేపేశారు యాక్చువల్గా వాడిని. వీళ్ళిద్దరూ వెళ్ళి మా అన్నయ్య అంటే మా బావ, మా అన్నయ్య అనుకొని లేపేశారు. వాడికి ఏం చేయాలో అర్థం కాక అలా కూర్చో ఉన్నాడు అనమాట. ఇక తర్వాత ఇంకా లేచి ఆ బెడ్ షీట్స్ అన్నీ కూడా మడత పెట్టేసి పిల్లల్ని ఇంకా బ్రష్లు స్నానాలు ఉంటాయి కదా, పిల్లలు ఒక దగ్గర 5 మంది పిల్లలు ఉన్నారంటే ఇంక చూసుకోండి, వాళ్ళందరినీ తయారు చేసి వాళ్ళకి తిండి పెట్టేసరికి ఇంకా టైం అంతా అక్కడే అయిపోద్ది. ఇంకా అన్నయ్య ఏమో నేను చేయిస్తానులేమో బ్రష్ అని చెప్పి ఆద్యకి భూమికి బ్రష్ చేయిస్తూ ఉన్నారు. అటువైపు గౌతము, విష్ణు వాళ్ళందరూ కూడా ఆ సొందులో ఉన్నారనమాట. రౌండ్ శ్రావణి వాళ్ళ ఇంటికి చుట్టూ కూడా సొందు ఉంటుంది, అటు సైడు ఇటు సైడు ముందు ప్లేస్ ఉంటుంది, వెనకాల ప్లేస్ ఉంటుంది. సో పిల్లల్ని బయటికి నెట్టేస్తే కొంచెం ఇల్లు కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. అంటే అస్తమానం ఇంట్లోనే ఉండాల్సిన పని అయితే ఉండదు, కొంచెం మంచిగా చుట్టూ ప్లేస్ ఉంటుంది కాబట్టి పిల్లలు తిరుగుతూ ఆడుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడేమో శ్రావణి ఉదయాన్నే గారెలు విత్ చికెన్ పులుసు అనమాట. వద్దు శ్రావణి పొద్దు పొద్దున్నే ఎందుకు అన్నా కూడా వినలేదు. ఆ గారెలతో చికెన్ కర్రీ చాలా బాగుంటుంది వదిన అని చెప్పేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తుంది. చెప్పాను కదండి రెసిపీస్ ఏమీ షేర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే త్వర త్వరగా చేసేయాలి, సమ్మర్ ఒకటి కదా, అసలు ఆ వీడియో తీయాలి అంటే అసలు చెమటలు కారిపోతున్నాయి అనమాట. అందుకని చెప్పి శ్రావణి ఫాస్ట్గా ఇంక చేసేస్తా ఉంటే నేను జస్ట్ అలా క్లిప్పింగ్స్ అయితే తీసుకుంటూ ఉన్నాను అంతే. ఇంకా గారెలు వేస్తూ ఉంది. చికెన్ పులుసు గారెలు మంచి కాంబినేషన్ కదా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా శ్రావణి అయితే అలా గారెలు వేస్తూ ఉంది. నేను వేస్తానని చెప్పాను, ఎప్పుడు నువ్వేస్తావు కదా వదిన, మీ సబ్స్క్రైబర్స్ ఎప్పుడు నువ్వు వేసిన గారెలు చూస్తారు కదా, నేను వేస్తానులే అనింది. సరే వెయ్యి అయితే అంటే ఇంకా శ్రావణి ఇంకా చెప్పాను కదండి, అసలు నేను వంట పని కానీ పెద్ద ఏం చేయలేదన్నమాట. గిన్నెలు కూడా భవానీయే హెల్ప్ చేసింది క్లీన్ చేయడానికి, నేనైతే గిన్నెలు కూడా ఏం కడగలేదు. ఈ 2 days full రెస్ట్లో ఉన్నాను అనమాట నేను. వాళ్ళు పెడితే నేను తినేసి కూర్చున్నాను అంతే, ఇంక నేనైతే పెద్దగా ఏం పని చేయలేదు. ఇంక ఇదిగోండి గారెలు అలాగే చికెన్ పులుసు, ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అనమాట. సో గారెలు వేస్తానంటే కూడా శ్రావణి వద్దులే వదిన, ఎప్పుడు నువ్వే వేస్తావు కదా, మీ సబ్స్క్రైబర్స్ నువ్వు వేసిన గారెలు చూస్తూనే ఉంటారు కదా అని చెప్తుంది. నేను వేస్తానులే నువ్వు రెస్ట్ తీసుకో అంట. సరే అని చెప్పి ఇంక నేనైతే వేడిగా ఇదిగోండి వేసి ప్లేట్లో పెట్టించింది. ఇంక నేను తినేసి బయటకైతే వచ్చామన్నమాట. బయటకి ఎక్కడికి అంటే అలా ఊరు చూద్దామని చెప్పి, అలాగే ఫ్రూట్స్ ఏమైనా కొందామని చెప్పేసి అలా వచ్చాము. వాటర్ మిలన్ ఇంకా కావాల్సిన ఇంట్లో కావాల్సినవి. అన్నయ్య బయటకు వస్తాను నేను వస్తాను అన్నయ్య అని చెప్పి ఇంకా అలా బయటకు వచ్చాను. ఇది రైతు బజారు, కొంచెం పెద్దగానే ఉంది రైతు బజార్ ఒక దగ్గర, అలాగే పెద్ద మార్కెట్ అని చెప్పి సపరేట్గా ఇంకోటి ఉందన్నమాట. రెండు ఉన్నాయి ఇక్కడ మార్కెట్లు. సో ఇది రైతు బజారు కొంచెం హోల్సేల్గా దొరుకుతుందంట. మేలేనండి ఇక్కడ 20 రూపాయలకి 5 తోటకూర కట్టలు ఇచ్చారు, కొంచెం పెద్ద పెద్ద సైజువి. యాక్చువల్గా వెజిటేబుల్స్ ఏం తీసుకుందాం అనుకోలేదు, కానీ తోటకూర బాగా ఫ్రెష్గా ఉందని చెప్పి తీసుకున్నాను. అలాగే మిరపకాయల కోసం వచ్చాం, మిరపకాయ బజ్జీలకి. అన్ని రకాల మిరపకాయ సైజులు ఉన్నాయన్నమాట, కొంచెం చిన్నవి పెద్దవి బుడ్డ మిరపకాయలు అట్లా ఉన్నాయి. హోల్సేల్ షాపు అంటే హోల్సేల్ మార్కెట్. ఇక్కడ కేజీ 20 రూపీస్ 15 రూపీస్ చెప్పారండి. మనకి వైజాగ్లో అయితే 40 రూపీస్ ఉన్నాయి కేజీ మిరపకాయలు. మొన్న నేను మజ్జిగ మిరపకాయలు పెట్టాను కదా, సో వీడియో అడిగారు, అంటే మజ్జిగ మిరపకాయలు ఎలా వచ్చాయి చూపించలేదక్క అని చెప్పి. నేను ఊరొచ్చే హడావిడిలో అవన్నీ నేనేం తీయలేదండి, అవన్నీ ఎండిపోయాయి. మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకరోజు మీకు మొత్తం అంతా క్లిప్పింగ్స్ యాడ్ చేశాను, అవంతా కూడా మీకు ఒకరోజు వీడియోలో చూపిస్తాను ఎలా వచ్చాయి నేను పెట్టిన ఉప్పు మిరపకాయలు అని చెప్పి. సో ఇప్పుడైతే మాత్రం నేను ఇంకా షేర్ చేయలేను కదా, ఊర్లో లేను కాబట్టి. సో ఇంకా అక్కడి నుంచి గాంధీ చౌక్ అంట ఇది. ఈ ఈ స్ట్రీట్ అంతా ఎలా ఉందంటే సేమ్ మాకు నెల్లూరులో కాపు స్ట్రీట్ అని ఒకటి ఉంటుంది, చిన్న బజారు కాపు వీధి అని, సేమ్ అలాగే ఉందన్నమాట అక్కడంతా.
డిట్టో చూస్తే ఏదో కమల పిల్లల చూస్తాం కదా అట్లా ఉందన్నమాట. కమల స్ట్రీట్స్ లాగా ఉన్నాయి, రెండు ఒకేలాగా ఉన్నాయి. అదే అంటా ఉన్నాను అన్నయ్యతోటి, సేమ్ నెల్లూరు కూడా ఇలాగే ఉంటుంది అన్నయ్య అని. ఆ తర్వాత ఇంకా రోడ్డు దగ్గరికి వచ్చాము, హోల్సేల్గా పుచ్చకాయ తీసుకుందాం అని చెప్పి. సమ్మర్ కదా, మామిడికాయలు చాలా ఉన్నాయి, కాకపోతే స్వీట్ ఉండవేమో అంటే ఇంకా వర్షాలు పడలేదు కదా, స్వీట్ ఉండవేమో అని చెప్పి ఇంకా మ్యాంగోస్ తీసుకోలేదు. కానీ నా చూపంతా మ్యాంగోస్ మీదే ఉంది. ఇంకొక 2 వీక్స్ అలా ఆగితే మంచిగా స్వీట్ వస్తాయి కదా. అయితే ఇంకా పుచ్చకాయ కొంచెం వెజిటేబుల్స్ అవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. నా ఫేస్ చూసారు కదా ఎలా అయిపోయిందో. జర్నీ చేసిన రోజు దగ్గర నుంచి అండి ఎండ ఎండ అనమాట. ఇంటికి వచ్చేసి అన్నం తింటున్నాం. సో ఇదేంటంటే నైట్ చేసిన gongura pachadi, ఆ తర్వాత నేను ఊరి నుంచి తెచ్చిన చికెన్ పచ్చడి, ఆ తర్వాత ఆవకాయ, ఇంకా శ్రావణి ఏమో చికెన్ కర్రీ చేసింది కదా అది. సో అవన్నీ పెట్టుకొని నేను <laughs> శ్రావణి భవాని ముగ్గురం కూర్చొని భోంచేసామన్నమాట. ఈ సమ్మర్లో యాక్చువల్గా పచ్చళ్ళు తినకూడదు, వేడి చేస్తుంది అంటారు కదా, యాక్చువల్గా అది నిజమే. కానీ ఈ ఎండలకి ఎక్కువ వంటలు కూడా చేయలేం కదండి. సో అలాంటప్పుడు పచ్చళ్ళు కనుక్కుంటే చక్క ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగుతోటి ఈ పచ్చళ్ళు వేసుకొని తినేయచ్చు అనమాట. ఇంట్లో ఆల్రెడీ ఆ కర్రీస్ ఉన్నాయి, అయినా సరే ఆయన చెక్క మేము అలా పచ్చళ్ళు పెట్టుకొని లాస్ట్లో పెరిగేసుకొని తినేసాము. మాకు మాత్రం పచ్చళ్ళు ఫీస్ట్ అనమాట ఈరోజు. భోజనం అయిపోయిన తర్వాత వాటర్ మిలన్ అయితే కట్ చేశాను తిందామని. ఏమో నిజం చెప్తున్నాను, అదేమో 7 kgs కాయ, స్వీట్ ఉంటుంది అంటే పెద్ద కాయలే బాగా ఎర్రగా స్వీట్గా ఉంటాయి కదా అని చెప్పేసి ఎంచి ఎంచి పెద్ద కాయ తీసుకున్నాను. అయితేనండి అస్సలు చప్పగా ఉంది. ఆ కలరే కొంచెం రెడ్ కలర్లో ఉంది అంటే ఖచ్చితంగా స్వీట్ ఉంటుంది అని చెప్పి మోసపోయాను యాక్చువల్గాన. ఏం బాగాలేదండి అసలు, ఎంత చప్పగా ఉందంటే మామూలు పచ్చికాయ తింటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. అస్సలు స్వీట్ లేదు. కానీ కలర్ చూడండి ఎలా ఉందో, ఎంత రెడ్ కలర్లో ఉందో. నేనైతే ఫస్ట్ ఆ కలర్ చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. నాకు వాటర్ మిలన్ అంటే చాలా ఇష్టం. అంటే అది కాకుండా ఈ సమ్మర్లో ఈ వాటర్ మిలన్స్ తింటే కొంచెం ప్రశాంతంగా కూడా ఉంటుంది పొట్టకి. కానీ అస్సలు ఏం బాగాలేవండి ఈ మధ్యకాలంలో. ఫ్రూట్స్ కొనాలి అంటేనే బాధ అయిపోతుంది, డబ్బులు వేస్ట్ అవడం తప్ప నుంచి అసలు ఏ ఫ్రూట్స్ బాగోట్లేదు. ఇంక అందుకే మామిడికాయలు కూడా తీసుకోలేదు, ఇప్పుడు ఎందుకు తీసుకొని వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా మామిడికాయలు తీసుకోవాలని ఉన్నా సరే తీసుకోలేదన్నమాట. అట్లా ఉంది. సో ఇంకా అలా నీట్గా కట్ చేసేసి పిల్లలందరూ తింటారు కదా అని ఇలాగా నీట్గా కట్ చేస్తే వాళ్ళు చూడండి ఎలా తింటున్నారో. మాకు కట్ చేసినవి వద్దు, మాకు ఇట్లాగే కావాలి అని చెప్పి అలా తీసుకున్నారు డైరెక్ట్గా. ఆ ముక్కలు ముక్కలు తీసుకొని మేము అలాగే తింటామని చెప్పంటేను ఇంక ఇచ్చాను. బయటకు వచ్చి తింటున్నారు. ఇంట్లో తింటే ఇల్లంతా వంపేస్తున్నారు, క్లీన్ చేయలేక పాపం శ్రావణి అయితే ఎలా అయిపోయిందంటే అలా అయిపోయింది. పిల్లలు వంపేసినవి కింద పడేసినవి అన్నీ క్లీన్ చేస్తూనే ఉండాలి కదా. అలాగా సరే అని బయటికి తీసుకొని వచ్చి తినిపిస్తుంటే తినకుండా ఇచ్చేసింది వాళ్ళ అమ్మకి, చాలమ్మా అని చెప్పి. తీసుకోవడం మాత్రం పెద్దగా నాకు అది కావాలి అని చెప్పి తీసుకుంది, కానీ ఏం తినకుండా అదిగోండి భవానికి ఇచ్చేసింది అనమాట. సో అలా పిల్లలతోటి గోలతోటి ఈ సమ్మర్ హాలిడేస్ అనేవి అలా గడుస్తూ ఉన్నాయి. సో మ్యాక్సిమం నేను తీయగలిగినంత వరకు వీడియోస్ తీసి మీతో అయితే షేర్ చేసుకుంటాను.
సో కొంచెం నాయిస్ మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.